गाडी गाडी लागणार हातपाय गरम झाले की शांत येते.
ఎట్లున్నది మొత్తం ఎక్కుడు చూసిందా? ఆడ కో
करा काय दक्षिणा दान करा. मेन दर्शन गोदावरीच्या खाली आत नाही जावा Godavari.
ఎక్కుళ్ళు ఎక్కుళ్ళు అమ్మ ఎక్కుల్ని మెల్లగా ఎక్కుతున్నారు. Hello hi friends, welcome to my channel Srikanth journey. ఇప్పుడు నేనైతే గోదావరి జన్మస్థానం ఇంకా జ్యోతిర్లింగం అక్కడికైతే వెళ్తున్నాను. ఇది ఎక్కడ ఉన్నదంటే మహారాష్ట్ర రాష్ట్రంలోని నాసిక్ జిల్లా నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. నాసిక్ రైల్వే స్టేషన్ నుంచి త్రయంబకేశ్వర్కు డెబ్బై రూపాయల టికెట్ అయితే ఉన్నది. నేను ఆ రెండు వీడియోలు చేశాను. ఫస్ట్ వీడియో Trimbakeshwar జ్యోతిర్లింగం దర్శనం, మళ్ళీ దాని యొక్క చరిత్ర మొత్తం ఉంటుంది. తర్వాత గోదావరి జన్మస్థానం ఉంటుంది. మీరు మీరు రెండు వీడియోలు చూస్తేనే మీకు మొత్తం అర్థమవుతుంది. ఒక వీడియో చూసి మరొక వీడియో చూడకుంటే మీకు ఏమీ అర్థం కాదు. మీరు ఫస్ట్ Trimbakeshwar జ్యోతిర్లింగం వీడియో చూడండి, నెక్స్ట్ తర్వాత గోదావరి యొక్క జన్మస్థానం ఆ వీడియో చూడండి. ఇప్పుడు గోదావరి యొక్క జన్మస్థానము ఇది మొత్తం అంటే ఆ గుట్ట ఎక్కడుంటుంది, మొత్తం ట్రెక్కింగ్ ఉంటుంది, ఇది మొత్తం అదే వీడియో ఉంటుంది. గోదావరి జన్మస్థానం అక్కడికి వెళ్ళి మళ్ళీ కిందికి రావాలి. ఈ వీడియో మొత్తం అదే ఉంటుంది, చూడండి లాస్ట్ వరకు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే బ్రహ్మగిరి పర్వతంకు నడుచుకుంటూ పోతున్నా. ఆటోలు ఆటోలు ఉన్నాయి, ఆటోలో పోవాలనుకుంటే ఆటోలో కూడా పోవచ్చు. ఒక్క వ్యక్తికి అయితే ఐదు వందలు అడుగుతున్నారు, ఒక్కళ్ళు ఉండని ఇద్దరు ఉండని ఐదు వందలు అయితే అడుగుతున్నారు. అది ఇవి ఆటోలు పోతాయి ఇక్కడ నుంచి. మొత్తం మొదటి దాకా పోవు, కొంచెం దగ్గర దాకా పోతాయి, మళ్ళీ ఇంకా నడాల్సిందే. ఇప్పుడు నేను నడుచుకుంటూ అయితే పోతున్నా. ఇటు సిసి రోడ్ ఉన్నది, నేను ఇటే అనుకున్నా, ఇటు కాదు, ఇటు పోవాలా. చిన్న దారి అనిపిస్తున్నది కదా, మనుషులు పోతున్నారు కదా, ఇటు పోవాలా. ఇప్పుడైతే మనం తంతెలు వచ్చినాయి, తంతెలు ఎక్కాలా. అందాదా ఏడు వందల మెట్లు ఉన్నాయంటున్నారు. ఇక్కడైతే ఒక వ్యక్తికి ఇరవై రూపాయలు టికెట్ తీసుకుంటున్నారు. టికెట్ వేసుకొని ఎక్కాలి ఎక్కాలి పైకి. ఇదే ఇరవై రూపాయల టికెట్. ఇప్పుడున్నది అసలైన పండుగ. వీడికించి ఎక్కుడు ఉంటుంది మెయిన్ గుట్ట ఎక్కుడు. ఇప్పటిదాకా షాప్ ఉండే, ఇప్పుడు ఎక్కుడు ఉంటుంది మొత్తం. మొత్తం ఎక్కడున్నది మస్తు ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఇక్కడ ఎక్కుడు మీద మొత్తం చూడండి ఒకటి కింద.
ఎట్లున్నది మొత్తం ఎక్కుడు చూసిందా? ఆడ కోతులు కూడా ఉన్నాయి, భయం పడుతుంది కోతులకు చూస్తే. ఫోన్ గుంజుకుంటాయా బ్యాగ్ గుంజుకుంటాయా అనిపిస్తుంది. దమ్మ వస్తున్నది ఎక్కుమంతే. ఆంజనేయుడు వచ్చిండు మొక్కుల్ని.
त्याला माकड खासत डसले हो आता मग त्या माणसाला हळद लावली त्याला.
గీన్నే కొంచెం ఎక్కుడున్నది మాలస. అటు కింద మంచిగా ఉన్నది కానీ ఈయన ఎక్కుడు మాలస ఉన్నది. వర్షం లేదు, ఇంకా వర్షం ఉంటే అయితే మొత్తం నీళ్ళు వాడుతుండే జారి పడుతుంటిమి. ఎట్లా ఉన్నది ఎక్కుడు? అమ్మ నడులు నడులు ఎక్కువ ఎక్కువ చలో అమ్మ. ఇటు కిందకిన పడితే ఏమేమి మిగలదు మనిషి. ఇగో ఇట్లున్న దారి ఒక్కో ఆడికించి కనబడుతుందా? మంచిగా ఉన్నది బ్రహ్మగిరి పర్వతం ఎక్కుడు ట్రెక్కింగ్ మంచిగా ఉంది, సూపర్ హైలైట్.
किती सबस्क्रायबर काका?
ఈరోజు వర్షం పడలేదని మంచిగా నడుస్తున్నా. ఇగో కోతులు పుట్నాలు పేలలు ఉన్నాయేమో వచ్చి గుంజుకోటిని, జాగ్రత్తగా ఉండాలా. అబ్బో భయం పడుతుంది. ఇక్కడ దర్వాజా చూడండి, రాయితోనే ఉన్నది మొత్తం. రాయితో చెక్కి మెట్లు వేసి దారి వేసిండ్రు పైకి. చెమటలు కారుతున్నాయి మొత్తం. పుల్లు మంది ఎక్కిండ్రు ఆయన, మస్తు వచ్చిండ్రు. హాయ్ కరా కొంత కొంత కావాలి పర్వని.
परभणी.
परभणीच का?
हो,
परभणी जगात जर्मनी, भारतात परभणी.
जगात जर्मनी, भारतात परभणी.
ఎక్కుళ్ళు ఎక్కుళ్ళు అమ్మ ఎక్కుల్ని మెల్లగా ఎక్కుతున్నారు మొత్తం. ఎక్కుడు అయిపోయింది వీడికించి, దమ్మొచ్చింది, ఇక రెస్ట్ చేసుకుంటున్నాం.
ఇంకా పైకి వెళ్ళాలా? అగ్గో ఆడ ఆడికి వెళ్ళాలి ఇంకా పైకి. కొంచెం గుట్ట పైన ఇక్కడికే ప్రశాంతంగా మొక్కలు ఉన్నది. ఇంకా పైకి ఎక్కుతున్నారు, ఇంకా పైకి వెళ్ళాలి. ప్రశాంతంగా ఉన్నది. ఇక్కడ మళ్ళీ ఏమన్నా నూతులు ఎక్కువ ఉన్నాయి రెండు, ఇగో చిన్న చిన్నగా మస్తున్నాయి వేసుంటి. పైన కూడా పువ్వులు అన్నీ అమ్మాటిళ్ళు తినేందుకు. ఇంకా పైకి వెళ్తున్నాము. ఇటు మెట్లు లేవు, ఏం లేవు, మొత్తం బురద బురద ఉన్నది. తొక్కుడుకు తంతెలైనవి అవి, మొత్తం ఘాట్లు ఘాట్లు గిట్ల ఇగో తంతెలు లేవు, ఏం లేవు ఇటైతే. ఇంకా పైకి అయితే ఎక్కిన లాస్ట్గా వచ్చేసిన పైకి అయితే మొత్తం పైన అందరు కూర్చున్నారు, టిఫిన్ చేస్తున్నారు. ఇంకా ముంగటికి పోవాలా, అట్లా మంది పోతున్నారు చూడు. అట్లా పోయి ఆడ గోదావరి జన్మస్థానం ఉంటుంది అక్కడ, అక్కడ పోయి అక్కడ దేవుడికి మొక్కి మళ్ళీ ఇటు నుంచి ఇట్లా రావాలి. ఇట్లా వచ్చి ఆడ మహాదేవుడి గుడి ఉంటుంది, అక్కడికి పోవాలి. బ్రహ్మగిరి గుట్ట ఎక్కటం దిగటం బాగా కష్టంతో కూడుకున్న పని. జాగ్రత్త, దెబ్బలు తగులుతాయి. మొత్తం పిల్లగాడు ఎట్లా దిగుతున్నాడు, కింద దేక్కుంటూ దిగుతున్నాడు. ఆడుకోవాలా. ఇప్పుడు గోదావరి జన్మస్థాన్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడనే గోదావరి జన్మించింది. చూద్దాం పదండి. వీడియో అలౌట్ ఉంటే చూపిస్తా, లేకుంటే లేదు.
ना तो फिर दिसंबर पहुंचोगे तब तक मैं आपको निकाल दूंगा ना।
ఇదే గోదావరి జన్మస్థానం, గంగా పుట్టిన జాగా ఇదే.
ఇది బ్రహ్మగిరి మందిర్, ఇది గోదావరి జన్మస్థానం. ఇక్కడ నంది నోట్లకించి నీళ్లు వస్తున్నాయి కదా, ఇది అసలైన గోదావరి జన్మస్థానం కాదు, దీని పక్కకే ఉంటుంది. అది కూడా చూపిస్తాను మీకు తర్వాత, దీని తర్వాత అదే చూపిస్తాను.
पण करायचं काय भेट करून जायचं गंगेच्या दरबारनं, Godavari च्या दरबारनं. गंगा आहे, Godavari आहे, तिच्या स्थानावर आपण.
ఇటు నుంచి ఇటు పోతున్నాయి కిందికి. ఇగో నీళ్ళు సూపర్ ఉన్నాయి.
पौर्णिमादान हिरण्यगण्यगर्भस्थ हिमबीज विभावसु.
ఇప్పుడు మనమైతే అసలైన గోదావరి జన్మస్థానంకి అయితే వెళ్దాం పదండి. ఇగో ఇక్కడ ఇద్దరు కూర్చున్నారు కదా, గౌతమ మహర్షి అహల్య చాలా సంవత్సరాలు తపస్సు చేసి Godavari మాతను ఇక్కడ జన్మించేటట్లు చేశారు. దీనికి ఒక పెద్ద చరిత్ర ఉన్నది. ఒక వీడియో చేశాను, త్రయంబకేశ్వర వీడియో అని ఉంటుంది. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు తపస్సు చేశారు, గోదావరి మాత ఇక్కడ ఎందుకు జన్మించింది అని. ఆ వీడియో చూడండి, మీకు మొత్తం అర్థమవుతుంది. ఫస్ట్ వీడియో వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. ఇక్కడ చాలామంది భక్తులు పూజలు చేస్తున్నారు చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది కదా, ఇదే అసలైన గోదావరి జన్మస్థానం చూడండి. ఈ నూతి కనిపిస్తుందిగా, నూతిలో గోదావరి మాత కూడా ఉంది. ఆ నూతి లోపల నీళ్లు కూడా ఉన్నాయి. ఇదే గోదావరి జన్మస్థానం. ఇప్పుడు మహాదేవ్ మందిర్కి వెళ్దాం పదండి. జటాశంకర్ మందిరం అంటారు, అక్కడికైతే వెళ్దాం పదండి. ఇక్కడైతే పచ్చని వాతావరణం, చెట్లు గుట్టలు చాలా మంచిగా అనిపిస్తున్నది. మనం ఇది ఎక్కి దిగాలి అంటే మూడు గంటల సమయం అయితే పడుతుంది గోదావరి జన్మస్థానంకు రావాలనుకుంటే.
प्रभावती बाई नामे शिवजटा यात्रा प्राप्तिरस्तु चंदन.
ఇప్పుడు నేనైతే గోదావరి జన్మస్థానంకు వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ నేను కిందికైతే వెళ్తున్నాను. మంచిగా అనిపించింది. నేను వచ్చిన రోజు వర్షం లేదు, వర్షం ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.